రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పుడే డెలివరీ అయిందండి మినీ గేది దూడ పెయ్యి దూడండి. దూడ పెయ్యి దూడ మినీ జాతి గేదండి. రెండు కొమ్ములు కూడా ఊగుతాయండి. నెంబర్ వన్ క్వాలిటీ అండి మినీ గేది. ఇదిగోండి దూడ పెయ్యి దూడండి. ఇప్పుడే డెలివరీ అయిందండి. డెలివరీ అవి కరెక్ట్గా ఒక పావు గంట అవుతుందండి డెలివరీ అవి. అదిగోండి గేదె యొక్క రకం కానీ గేదె యొక్క రకం కానీ నాడి కానీ పోల్చుకోవచ్చండి మీరు. మినీ అండి, మినీ గేదె. గేదె యొక్క సొన్ను తీరు విధానం కానీ వెనకాల సొన్ను తీరు విధానం కానీ రాడి కానీ రకం కానీ పోల్చుకోవచ్చండి. వంద గేదెల్లో ఒక గేదె ఉంటుందండి మినీ గేదె, అందులోని జాతి అండి. ఇప్పుడే డెలివరీ అయిందండి. మనకు రోజు మీద పద్నాలుగు లీటర్ల పాలు అవుద్దండి.
ఆ పక్క ఈ పక్క
ఇదిగోండి కొమ్ములు కూడా ఆ పక్క ఈ పక్క రెండు కొమ్ములు కూడా ఊగుతాయండి.
జాతి అండి, మినీ జాతి అండి.
రెండు కొమ్ములు ఊగితేనే జాతి అండి. మినీ పొల్లు కూడా చూడండి, కరెక్ట్గానే ఆరు పొల్లు వేసిందండి.
దాని పొల్లు కూడా నాలుగు పొల్లు వేసింది.
ఇంకా జోడు పొల్లు వేయాల, ఆ కన్నా ఈ కన్నా జోడు పొల్లు వేయాలండి.
ఎలాది ఎలాది
గేదె యొక్క సొన్ను తీరు విధానం కానీ సంక విధానం కానీ చూసుకోవచ్చండి మీరు. గేదె పైన నడిపిస్తున్నారండి, ఒకసారి చూడండి.
అలాగే ఆఫ్ చేయి.
మంచి గొప్ప గేదె అండి. వంద గేదెల్లో ఒక గేదె ఉంటుందండి మినీ గేదె. అలాగే సనకొట్టు విధానం కానీ సొన్ను తీరు విధానం కానీ ఎదర సనకొట్టు విధానం కూడా చూసుకోవచ్చండి. మనకు రోజు మీద పద్నాలుగు లీటర్ల పాలు అవుద్దండి. రోజు మీద మనకు పద్నాలుగు లీటర్ల పాలు అవుద్దండి మినీ గేదె.
పుట్ట ఎలా అదొక
ఉదయం ఏడు లీటర్ల పాలు, సాయంత్రం ఏడు లీటర్ల పాలు, రోజు మీద పద్నాలుగు లీటర్లు అవుతుందండి పాలు. మీరు మా వద్దకు వచ్చి ఉదయం పూట సాయంత్రం పూట పాలు చూసుకొని రెండు పూటల పాలు చూసుకొని తీసుకొచ్చండి.
అలాగా జలగ
అలాగే గేదె యొక్క రకం పోల్చుకొని చూసుకోవచ్చండి. అదిగోండి ఒకసారి గే నడిపిస్తున్నారో ఒకసారి తీసుకోవచ్చు.
తిరుగు, పైన తిరుగు
సన్ను తీరు విధానం కూడా చూసుకోవచ్చండి, సన్నకొట్టు విధానం కూడానే.
జాయిగాల.
మీరు మా వద్ద రెండు పూట్ల పాలు చూసుకొని తీసుకొచ్చండి దూడ పేయి దూడ. మా అడ్రస్ వచ్చండి కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా ఫోన్ నెంబర్ వచ్చి nine triple six eight nine one six double one అండి. Please subscribe my channel. Please subscribe my channel. Please subscribe, support my channel. Please subscribe.